ఆఫ్ కాంటాక్ట్ వ్యవహరిస్తున్న మన నాయకులు, మండలాధ్యక్షులు, స్థానికంగా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మన జన సైనికులు, వీర మహిళలు, మీ అందరికీ కూడా పేరు పేరున పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున నమస్కారం, మీకు నమస్కారాలు. అనేక సందర్భాల్లో నేను ఈ జిల్లాని పర్యటించాను. గతంలో ఉన్న అనుభవాలు, పార్టీ పరంగా మేము చేసిన కార్యక్రమాలు, జనసేన పార్టీ బలోపేతం కోసం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేసే విధంగా ముందుకొచ్చి పార్టీ నిలబెట్టారు. ఎన్నికల తర్వాత ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర పైన దృష్టి సారించాలి, జనసేనకి ఉన్న బలం ఇంకా ప్రజలకి తెలియదు, ఇతర పార్టీలు కూడా తెలియదు, మనం కష్టపడదామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా విజయనగరం జిల్లా పైన, శ్రీకాకుళం జిల్లా పైన, విశాఖపట్నం జిల్లా పైన దృష్టి సారించమని ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించి పార్టీ బలోపేతం కోసం కృషి చేశాం. ఎంతోమంది యువకులు ఒక ఉత్సాహంగా పార్టీలో పాల్గొంటున్నారు ఈరోజు కార్యక్రమాలు అంటే ఒక నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక మార్పు తీసుకొస్తుంది రాష్ట్రంలో, దానికోసం మనందరం కూడా కష్టపడాలనే తపనతోటి చాలామంది ముందుకొచ్చి కష్టపడుతున్నారు. వాస్తవంగా ఈ ప్రాంతంలో ఉన్న వలసలు, ఈ ప్రాంతంలో ఉన్న వెనుకబాటుతనం, దీని గురించే మాట్లాడుతూ ఉంటారు, కానీ చేసిన వాళ్ళు ఎవరు లేరు. అభివృద్ధి జరగలేదని చెప్పే నాయకులు నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, కానీ ఈ ప్రాంతానికి వాళ్ళు చేయగలిగింది మాత్రం చాలా తక్కువ. ఈరోజు ప్రభుత్వం మారుతుంది అనే భావనతోటి ప్రజలందరూ కూడా కనీసం కొంచెం ఆసక్తిగా భవిష్యత్తులో ఏం చేయగలుగుతాం అనే భావన కలిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకి ఒక మెరుగైన ప్రభుత్వం ఇచ్చే విధంగా, ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు, దాష్టికాలన్నింటినీ కూడా ఎండగట్టే విధంగా నిలబడ్డానికి జనసేన పార్టీ ముందుకు వస్తుంది. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఎప్పటి నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్నారు, ఏం చేశారు ఈ ప్రాంతానికి? చాలామంది ఇక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు. ఈ ప్రభుత్వం చేసిన అన్నిటికన్నా దరిద్రమైన కార్యక్రమం ఏంటంటే గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేయడం. రాజ్యాంగాన్ని ఉల్లంఘించి గ్రామ పంచాయతీల గొంతు కోసేసి నిధులు రాకుండా చేశారు. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే అమ్మ అడిగినా ఇవ్వదు, అడుక్కున్నా కూడా తిననివ్వదు అన్న పరిస్థితి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ పంచాయతీలకి రాకుండా చేశారు.
క్యాగ్ క్యాగ్ అంటే కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ సంస్థ, వాళ్ళు అసలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు స్థానికంగా వీళ్ళు పంచాయతీలకు ఇచ్చారా లేదా అని చెక్ చేయడానికి కోసం మీ భోగాపురం మండలంలో గ్రామానికి కూడా వచ్చారు. కేవలం ఐదు గ్రామాలకు వచ్చారు వాళ్ళు మన రాష్ట్రంలో, అందులో భోగాపురం ఒకటి. ఈ ప్రాంతంలో పర్యటించినాక వాళ్ళు చెప్పింది చాలా స్పష్టంగా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏదైతే రావాలో గ్రామ పంచాయతీలకి దారి మళ్లించేసి స్థానికంగా ఉన్న సర్పంచులకి, ఎంపీటీసీలకి, అక్కడున్న వార్డు మెంబర్లకి వాళ్ళ ద్వారా చేయాల్సిన కార్యక్రమాలన్నింటినీ కూడా వీళ్ళు చేతులారా చెడగొట్టేశారు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మూడు వందల మూడు వందల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏదైతే రావాలో ఆ మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల్లో కూడా గ్రామ పంచాయతీకి ఒక రూపాయి రాకుండా చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆలోచించండి ఒకసారి మీరు, రాజ్యాంగంలో ఉన్న విలువల్ని, రాజ్యాంగ స్ఫూర్తిని వీళ్ళు కావాలని కాలగ్రాసి ఆ స్ఫూర్తిని ప్రజలకు ఉపయోగించుకుంటూ కేవలం వాళ్ళ స్వార్థాల కోసం ఉపయోగించుకున్నారు. అదేవిధంగా మీరందరూ కూడా చూశారు, గుంకలంలో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చారు, హౌసింగ్ స్కీమ్ ఏర్పాటు చేశామంటే ఎంత మోసం చేశారో. ఇక్కడ పేద ప్రజల్ని మీ అందరికీ అద్భుతంగా ఇల్లు స్థలాలు ఇస్తున్నాం, ఇల్లు కట్టిస్తాం అని చెప్పారు. ఎంతమందికి ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చారు చెప్పండి? ముప్పై లక్షల మందికి ఇస్తామన్నారు, ఇరవై తొమ్మిది లక్షల మందికి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఎక్కడిచ్చారు చెప్పండి? కనీసం పేదరికంలో ఉన్న చిన్న చిన్న కుటుంబాలు బలవంతంగా వాళ్ళని మీరు ఇల్లు కట్టుకోకపోతే మేము పట్టాలు లాగేసుకుంటామని చెప్పి బెదిరించి ఐదు లక్షల రూపాయల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు వాళ్ళు వడ్డీల కోసం రుణాలు తీసుకొచ్చి పాపం నష్టపోయిన కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. కానీ ysrcp పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముప్పై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి భూములు కొనుగోలు చేశారు మన రాష్ట్రంలో. గుంకలాంకి వెళ్తే మీకు అర్థమవుతుంది, అన్నిటికన్నా పెద్ద కాలనీ మన రాష్ట్రంలో అని చెప్పారు. అక్కడ పలికే ధర ఎంత?